నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారులకు ఈరోజు పని భారాలు పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో ప్రయోజనాలు పొందటంలో ఒత్తిడి లేకుండా జాగ్రత్త పడండి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు అవసరమవుతుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు పనులు చేపట్టే సందర్భంలో ఏకాగ్రతతో వ్యవహరిస్తూ ఉండాలి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. షేర్లు పెట్టుబడుల రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం తులసీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ తులసి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. చదువుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. సినిమా లేదా టీవీ రంగాలకు చెందినటువంటి కళాకారులు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటారు. తోటి వారి యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంతోషి మాత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల కోసమై ప్రయాణాలు చేస్తుంటారు. సౌకర్యాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. సామాజిక గౌరవాలు సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. విందు వినోదాలుంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ సత్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. శారీరక శ్రమ పెరుగుతుంది. తొందరగా అలసిపోతుంటారు. విశ్రాంతిని కోరుకుంటుంటారు. మీకు కలిగేటటువంటి ఆలోచనలనే పెట్టుబడులుగా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధి వినాయక స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారులకు ఈరోజు పనుల్లో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాల్లో ఉంటారు. శుభ కార్యక్రమాల కోసమే ధనాన్ని సమీకరణ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వీరాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో అంచనాలకు మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మీ సహకారాన్ని కోరుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని స్నేహ సహకారాన్ని పొందుతూ ఉండాలి. వేరువేరు రూపాలలో మనోధైర్యంతో కూడినటువంటి కార్యక్రమాలు, నిర్ణయాలు ఉంటుంటాయి. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికె పూజను నిర్వహించండి. ధనుసు రాశి వారు అనుకున్నటువంటి సమయానికి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఖర్చుల విషయంలో గొప్పలకు పోకూడదు. శ్రమ పెరుగుతూ ఉంటుంది. ప్రయోజనాలు తక్కువగా ఉండేటటువంటి పరిస్థితి ఉన్నందున అందివచ్చిన అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు ఏవైతే తాము చేపట్టిన పనులున్నాయో చివరిదాకా వాటిని ప్రయోజనాల రూపంలో పొందేందుకై తీవ్రంగా శ్రమిస్తూ ఉండాలి. అలాగే విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వ్యక్తిగత జీవనంలో ఎదురయ్యేటటువంటి సమస్యలను జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేయండి. వ్యాపార విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము నిర్వహించండి. పేదవారికి అన్నదానం చేయండి. కుంభరాశి వారు ఈరోజు ఉద్యోగ జీవనంలో ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. అలాగే వ్యాపారంలో కష్టపడిన దానికి మంచి ఫలితాలు పొందుతుంటారు. ఆరోగ్య విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. మీకున్నటువంటి తెలివితేటలకు మంచి ప్రశంసలు కూడా అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పాదుకా పూజను నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. విజయ పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.